నమస్కారం ప్రజలారా. మన జగనన్నను నిన్న నేషనల్ మీడియాలో ఏకి పారేసినారు. ఏంటంటే విషయం, అర్ణబ్ గోస్వామి అని ఉంటాడు. అర్ణబ్ ఏ విధమైనటువంటి డిబేట్లు పెడతాడు, ఏ విధంగా ఆయన డిబేట్లు ఉంటాయనేది మా పార్టీలో ఉండే వాళ్ళకన్నా కూడా ఇంకా వేరే వాళ్ళకి ఇంకా బాగా తెలుసు. ఎందుకంటే మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తులు అంత శక్తి సామర్థ్యాలతో మాట్లాడలేరు కూడా, మాట్లాడలేరు కాబట్టి. సరే, ఆయన నిన్న ఏం మాట్లాడినాడు మా జగనన్న గురించి అనేది మా పార్టీకి సంబంధించినటువంటి ప్యానలిస్ట్ ఉన్నప్పటికీ అతను దాన్ని డిఫెండ్ చేయలేకపోయినాడు, వాళ్ళ కౌంటర్ ఇవ్వలేకపోయినాడు. కాబట్టి తప్పకుండా మనం అర్ణబ్కు సమాధానం చెప్పేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే అన్న అంత ఇంగ్లీషు చెప్పలేడు, it's very lengthy question. హిందీలో మాట్లాడదామంటే గర్గర్ కా కహాని. సరే, మాట్లాడేవాడు ఎవడు లేడు కాబట్టే మనం మాట్లాడుతున్నాం. తప్పకుండా mister Arnab, answer my question. నువ్వేం అడిగినావు, నేనేం అడుగుతానో తగులుదాం. కానీ ఇంకా చెప్పు, ఇంకా ఏంది కథ?
I believe you're a Christian.
Yes.
Would you allow the sentiments of Christians to be played around
Yes, मेरा भाई क्रिश्चियन है. कौन बोला ना करके? कौन बोला आपको मेरा भाई क्रिश्चियन? वही बोला ना बाहर आके.
in the way that you have allowed the sentiments of Hindus to be toyed with? What are you doing, Jagan?
ఈయన ఏమంటాడంటే, నువ్వు ఒక క్రిస్టియన్ అని తెలుసు, మీ మతంలో కూడా ఇలాగే కల్తీ వ్యవహారాలు, కల్తీ లడ్డూలు చేస్తే నువ్వు బయటకు వచ్చి మాట్లాడవా? దీని మీద నువ్వు ఖండించవా? నువ్వు ఈ విధంగానే మీ క్రిస్టియన్ మతానికి సంబంధించి కూడా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తా ఉంటే ఊరికే ఉంటావా అంటున్నాడు. Yes mister Arnab Goswami, answer my question. మా జగనన్న ఆయన గుడికి పోయేది ఇష్టం లేకనే గుడి చెట్టు ఇంట్లో వేసుకున్నాడు. मंदिर जाने का मना कर दिया तो इसलिए घर पे ही मंदिर सेट डाला, अभी क्या करेगा बोलो. అదేవిధంగా హిందూ దేవాలయాల మీద దాడులు జరిగినప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలా? హిందూ దేవాలయాల మీద ఉండేటువంటి విగ్రహాల మీద దాడులు జరిగితే బయటకు వచ్చి మాట్లాడాలా? వెండి సింహాలు దొంగతనాలు చేస్తే బయటకు వచ్చి మాట్లాడాలా? అదేవిధంగా అంతర్వేదిలో రథం తగలబడిపోతే బయటకు వచ్చి మాట్లాడాలా? మరి దేనికి వచ్చి బయటకు వచ్చి మాట్లాడతాడు? ఈ రోజు దేనికి వచ్చి బయటకు వచ్చి మాట్లాడాలా? క్లీన్ చిట్ ఇచ్చినారు, క్లీన్ చిట్ ఇచ్చినారు అని చెప్తున్నారు. ఎన్డీడీబీ ఏదైతే ఉన్నదో దాన్ని ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారం మరి వైవి సుబ్బారెడ్డిని, అదేవిధంగా అప్పుడు ఉండేటువంటి ఎవరైతే బోర్డు సభ్యులు ఉన్నారో వాళ్ళను, అదేవిధంగా ఇంకొక ఆయన భూమన కరుణాకర్ రెడ్డిని, ఈవో ధర్మారెడ్డిని దేనికి అరెస్ట్ చేయలేదు? Answer my question mister Arnab. నువ్వు చెప్పు, నువ్వు చెప్పేదే కాదు, మేము అడిగింది కూడా చెప్పాలి కదా నువ్వు. మరి అప్పుడు ఎందుకు ఈ ఉండేటువంటి ఈవో దేనికి మార్చినారు? ఈవో సింఘాల్ ఉన్నాడు, సింఘాల్ దేనికి మార్చారు ఇప్పుడు మళ్ళా? మరి దేని విషయం చెప్పు. అదేవిధంగా అంగా మాట్లాడినాడు ఆయన, ఒక రకంగా మాట్లాడాల, మా వాడికి ఇంగ్లీష్ రాదని ఇష్టప్రకారం మాట్లాడినాడు. ఏం మాట్లాడినాడు? జగన్ గుర్తుపెట్టుకో, ఈ దేశంలో 100 కోట్ల మంది హిందువులు ఉన్నారు. ప్రతిరోజు నువ్వు నిద్ర లెగుస్తూనే హిందువులతో ఆడుకోకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి.
అదేవిధంగా లడ్డూ కల్తీ అవ్వలేదు, నాకు క్లీన్ చిట్ ఇచ్చారని హిందువులతో ఆడుకుంటావా? నీకు ఆ హక్కు ఎక్కడిది? పవిత్రమైన లడ్డూ ప్రసాదం కల్తీ అంటే ఇది డైరెక్ట్గా హిందువులతో ఆడుకోవడమే. గత 5 సంవత్సరాలు మేము హిందువులతోనే ఆడుకున్నాం, హిందువుల మనోభావాలతోనే ఆడుకున్నాం. మిస్టర్ అర్ణబ్, आपको मालूम नहीं है तो आंध्र आके पूछ लो, किसी को भी आपको बताएगा कैसा हुआ। 5 साल जगन मोहन रेड्डी साहब ने मुख्यमंत्री कुर्सी पे बैठा हुआ, उसी दिन से जब भी वो उतार के घर पे गए ना, जब तक कैसा हुआ हिंदू का मंदिर और हिंदू का वो जो बोलता है उसको అంత घर घर का కహాని అంటే సరే, వాళ్ళ మనోభావాలు ఏ విధంగా మనం దెబ్బతీసినాం ఏందనేది ఒకసారి అడిగి కనుక్కో. హిందువులకు దేవాలయాల మీద దాడులు జరిపినాం. అదేవిధంగా తిరుమలకు సంబంధించి అన్నప్రసాద కేంద్రాలయాల్లో ఎటువంటి నాసి రకమైనటువంటి సరుకులు ఇచ్చినాము అడగండి మిస్టర్ అర్ణబ్, అడిగి మాట్లాడు. నువ్వు ఆడ కూర్చొని కాదు, లోకల్కి వచ్చి చూడు. అదేవిధంగా ఇంకేం మాట్లాడినాడు, 300 ఏళ్ల పవిత్రంగా సాగిన లడ్డూ పంపిణీ జగన్ 5 ఏళ్లలో నాశనం చేశాడు. వైసీపీ హయాంలో జరిగిన తిరుమల లడ్డూపై జగన్ ఎందుకు బాధ్యత వహించకూడదు? నువ్వు క్షమాపణ చెప్పినా ఈ పాపం పోదు. మిస్టర్ అర్ణబ్ గోస్వామి, నేను నీకు ఒకటే చెప్తున్నా, మా జగనన్న ఏనాడు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి కానీ, అదేవిధంగా ఒంటిమిట్ట కోదండ రామస్వామి గుడికి కానీ పట్టు వస్త్రాలు సమర్పించేటప్పుడు కుటుంబంతో కలిసిపోయిన దాఖలాలు లేవు. మా జగనన్న ఒకడే పోయినాడు. అదేవిధంగా హిందువులకు అందరికీ క్షమాపణ చెప్పాలంటే ఎన్నో విషయాల్లో క్షమాపణ చెప్పాలి హిందువులకి. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మా అన్న. ఎందుకంటే రకరకాలైనటువంటి పనులు చేసినాం. అదేవిధంగా ఇది క్లీన్ చిట్ కాదు జగన్, హిందువులతో ఆడుకోవడమే. నువ్వు చేసిన పాపానికి చేతులు కట్టుకుని దేశం ముందు క్షమాపణ చెప్పు. నీకు మా అన్న గురించి తెలీదా ఏమయ్యా మిస్టర్ అర్ణబ్? నీకు ఏంది మా వాడు క్షమాపణ చెప్పేది? నీకు తెలియక నువ్వు మాట్లాడుతున్నావు, తెలుసుకో చరిత్ర. 10వ తరగతిలోనే పరీక్ష పేపర్లు దొంగతనం లీక్ చేసిన దొంగతనం కేసు ఉండేటువంటి వ్యక్తి మొగోడు. అదేవిధంగా ఎంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసులు లోపలికి పంపించినాడు. సొంత చిన్నాయన అడ్డం వచ్చినాడని ఏమి జరిగింది? ఈ రోజు ఏంది నువ్వు వచ్చి క్షమాపణ చెప్పమంటా ఉన్నావు మేరా భాయ్కు? ఏం తెలీదా నీకు విషయం మావాడు ఏందనేది? అదేవిధంగా clean chit clean chit clean chit అని ఎగురుతున్నారు. ఏమి క్లీన్ చిట్? ఎవరు క్లీన్ చిట్ ఇచ్చారు మీకు? తిరుమల లడ్డూని జగన్ కెమికల్ లడ్డుగా మార్చినందుక ఈ మార్చాడు కదా అంటున్నాడు. ఒరే నీ పాసుగోలా, సింథటిక్ ఆయిలు, పామాయిలు, రసాయనాలు రకరకాలైనటువంటి అన్ని కలిపి ఆ నెయ్యి మిశ్రమాన్ని తీసుకొని వచ్చి, ఆ సువాసనను తీసుకొని వచ్చి జగన్ 5 సంవత్సరాల పాటు అయ్యే మేము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడేమో జరిగింది కదా. మరి ఈరోజు ఈ వ్యవస్థలన్నీ ఉన్నాయి, అరెస్ట్ చేయండి.
అరెస్ట్ చేయండి సార్. వైవి సుబ్బారెడ్డి గారు నిన్న మొన్న అన్నాడు కదా కల్తీ జరిగిందని చెప్పి. మరి ఆ రోజు కల్తీ జరిగిందని తెలిసినా కూడా దేనికి కాముగా ఉండాల్సి వచ్చింది? దేనికున్నారు కాముగా? 250 కోట్ల రూపాయల అవినీతి స్కామ్. బోలియే సాబ్ అర్ణబ్ బోలో. నీ పాసుగల మా వాడిని ఒకరిని చేసి మీరు ఇంతమంది మాట్లాడుతూ ఉంటే నేషనల్ మీడియాలో బఫూన్లు చేయాలనుకున్నారా మీరు? అంటే ఇక్కడ రాష్ట్ర మీడియాలో బఫూన్లు ఏది అయింది చాలకనా? ఎందుకు ఈ విధంగా మాట్లాడతారు? అదేవిధంగా అర్ణబ్ ఏం మాట్లాడతాడో ఒక్కసారి మనం విందా ఉండండి.
Blended with all kinds of chemicals, not genuine cow ghee.
Yes,
These esters which were used to spike the RM value, creating a false positive for pure ghee in standard lab tests, which means there was a huge conspiracy to adulterate the Tirupati Laddu. Why would you carry out a conspiracy with Hindu faith to this terrible extent? Why? What is your motivation? I ask you, Jagan, straightforward.
What is your motivation అంటే మా మోటివేషన్ అదే. ఎక్కడైనా సరే అంటే గతంలో do you know mister Arnab, అవి ఆయన ఎవరురా మన ఉన్నాడు చూడరా, భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి హిందువుల మనోభావాలు ఏ విధంగా దెబ్బతీసే విధంగా మాట్లాడినాడో గతంలో తెలుసా మీకు? వెంకటేశ్వర స్వామిని ఏ విధమైనటువంటి బూతులు మాట్లాడినాడో తెలుసా? వాళ్ళ కూతురి వివాహం ఏ సాంప్రదాయ ప్రకారం జరిగిందో తెలుసా? వాళ్ళని తీసుకొని పోయి తిరుమల తిరుపతి దేవస్థానానికి చైర్మన్గా పెడితే ఇంకా ఏమి జరుగుతాయి మీరు సార్ అర్ణబ్? అది తెలుసుకో నువ్వు ముందు. ఎవరు క్రిస్టియన్లకు ఇచ్చినారా, హిందువులకు ఇచ్చినారా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి చైర్మన్గా, బోర్డు మెంబర్గా హిందువులకి ఇచ్చినారా, క్రిస్టియన్లకి ఇచ్చినారా? Answer my question mister Arnab. నేను అడుగుతున్నా నిన్ను, నీకు పూర్తి విషయాలు తెలియదేమో, నేను చెప్తున్నాను నువ్వు విను. ఈ విధంగా మేము చేసినప్పుడు ఇంకా ఆడ అవినీతి జరగక, అక్రమాలు జరగక, ఇటువంటి కల్తీలు జరగక ఏం జరుగుతాయి మిస్టర్ అర్ణబ్? వాస్తవాలు చెప్పు. ఇంకా నువ్వు చెప్పలేకపోతున్నావు, నేను చెప్తున్నా కదా ధైర్యంగా. తిరుమల తిరుపతి టీటీడీ బోర్డు మెంబర్లు కానీ చైర్మన్లు కానీ క్రైస్తవ సాంప్రదాయానికి చెందినటువంటి వ్యక్తులకు వాళ్ళ వివాహాలు జరుగుతాయి. అదే మనం ఏమంటాం, ఈడ క్రైస్తవులు అంటే ఒప్పుకోరు కదా. వారి వాళ్ళ కుటుంబంలో ఉండేటువంటి వ్యక్తుల పెళ్ళిళ్ళు ఏ విధంగా జరిగినాయో ఒకసారి ఆలోచన చేయండి. మరి వాళ్ళని తీసుకొని పోయి టీటీడీ చైర్మన్లుగా పెడితే ఇటువంటి అవినీతులు జరగక ఏం జరుగుతాయి? మరి ఆ రోజు మాట్లాడాల్సింది మిస్టర్ అర్ణబ్, నువ్వు ఈ రోజు కాదు మాట్లాడేది. సో ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, నిన్న మాత్రం మొత్తానికి మన జగనన్న గట్టిగానే మరి నేషనల్ మీడియాలో జరిగినాయి.
మరి ఆమె తెలుగుదేశం ఒక ఆమె ఉన్నది, జోస్నా గారని, ఆమెను కూర్చొని పెట్టినారు. ఈ పక్క మన పార్టీకి సంబంధించినటువంటి వాడిని ఒక పొకోడి గాడిని కూర్చొని పెట్టినారు. ఆమె అడిగేటువంటి సమాధానానికి ఈ పొకోడి గాడు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. మంచోళ్ళన్నా తీసుకొని పెడితే ఇటువంటి అవులే లేకుండా, ఇటువంటి వైష్ణవం లేకుండా మనం నవ్వులు పాలు కాకుండా అన్నా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మిస్టర్ అర్ణబ్, నీకు తెలియదేమో, మా అన్న చరిత్ర తెలుసుకో, మా ఓడు ఎటువంటి వాడో తెలుసుకో, మా ఓడు నమ్ముకున్న వాళ్ళు ఏమైనారో తెలుసుకో, ఇంట్లో కుటుంబ సభ్యులను ఏ విధంగా వాడుకున్నాడో తెలుసుకో. నువ్వు తెలుసుకొని ఆ తర్వాత మా అన్న గురించి డిబేట్ పెట్టమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ నమస్కారం.